అసలు కత్తితో పడితే నా కాట ముళ్ళుతో పడితే ఏ ఎర్రమనుకున్నా. అది కాదు నెడతారేంది అసలు? అది కాదు మనిషి,
దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు మనిషిని పట్టుకొని నెడతారేంది? మనిషిని పట్టుకొని నెడతా.
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనగానే 5 రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోరా, అసలే రౌడీలు.
రౌడీలా మనం ఓండాలం. వాడు పోయాడు లేదు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. అది క్రికెట్ బంతిని కొట్టినట్టు కొట్టేవాడిని మొన్న కొడుకు.
సరే కాని బాబు, లోనకొచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉబ్బసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు కూడా వచ్చుగా.
బాబు గారు, బాబు గారు అటు వెళ్ళకండి.
ఏమి లే తప్ప నాటు బొమ్మలు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్నమ్మాయి చిత్ర గదే,
అవును,
ఇంకా సీల్ తీయలే.
వీలు కాక సీల్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chintamani గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల కల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావి.
అంతేకాదు నాయన, సిలింగ్ ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినాడు కొల్ల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మిషన్ అదే పని చేస్తా.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాట్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించేవి?
వెనక మధ్యలో వెంకటేశ్వర ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అర్థం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తిరగలేక తీసేసావు.
లతప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం అని అనుకోవచ్చు కానీ వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు దులిపించి బండలు కడిగి సున్నం కొట్టి చోకు చేయించు, రుచి ఎవరికైనా పనికొస్తుంది.
ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కానీ బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ.
అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో తెలియ బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు బిగించినట్టుంటది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరితో చూడండి.
ఎవరిది ఆ ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా పోజు? నువ్వేందో కాలు పైకెత్తుతున్నావు, ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా దండం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో బెండింగ్ అనమాట, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అమలు లేదు కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్లు కావునా పంపావా?
అదేంటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారు అని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు, నా సుబ్బారావు గారు అని ఒకే రీతిలో కలవరిస్తే కదే. ఇదిగోనమ్మ వచ్చాడు నా వరాల కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్నావు? అప్పు కోసమా ఏంది?
అప్పు కోసం అయితే నైస్గా తప్పుకుంటారా ఏంటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పదు, ఉన్నదే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజువాడి కచ్చిల్లో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమన్నైనా చూసింది అమ్మాయి కదా.
అట్టకాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనబడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళల్లో పడుద్ది.
ఏందినైనా చూడగానే కళలో పడేది.
కనపట్ల రంగనాయకులు సంపంగనామాలు.
ఇంకా దడేలే ఆ నామమా.
ఆ నామాలను తేలిక తీసేయబగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా 100కి 100 రూపాయలు చలామని.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో. అవును బాబు.
లతప్ప మంచం కింద ఎవడన్నా ఉండాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసి
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేల్ ట్యాక్స్ వాళ్ళు చూస్తే చిల్లర కొట్టోడు కంగారు పడతారే అలా పడుతుంది.
అదే పోలీసు వాళ్ళని చూసి పోరంబోకోళ్ళు భయపడ్డట.
అలా ఎందుకు అనుకోరు మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డాడు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మగారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేనాయన రొచ్చు రొచ్చు.
రొచ్చు రొచ్చేసి రేపు బట్టతనానికి ఎందుకురా బర్మా సుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికి ఎందుకురా పత్తి బేరం అన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
ఈ కుక్క నేను అలా అనుకోవాలా, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాడేది ఇక్కడ. నేను నిద్రలేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురైతే ఎల్లికల పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం మంచి ముఖమే చూసింది నాయన, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖమో ఎందుకు తప్ప సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేలా తప్ప.
నాదా?
ఓసని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైనా తోడని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్టలాంటిదానివి కదా.
తమరు మాత్రం ఏం తక్కువలైనా మన భారతదేశానికి బల్లకట్లు అంటే వాళ్ళు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప. ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండని పెడేలుని అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురుతయ పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి
ఓలేను ఓలేను చరణ బేగుల తప్ప ఏంటిది మరి?
భరతనాట్యం నాయన, ఇది భంగిమా.
ఇదా నీ భంగిమను నాశనం గాను ఒంగోలు బస్ స్టాండ్ అని తెలుపు చేసేవే. నేను వచ్చింది నీ భంగిమలు చూడటానికి, అమ్మాయి బామా కలపం చూడటానికి. పిలిపించు అమ్మాయిని, అమ్మ కడుపు మాడ ఎవరం తెలియదు. తొందరగా పిలిపించు, కొట్లో గుమస్తాలు కూడా అసలు వర్షం వచ్చేటట్టుంది.
పొంగు మీద ఉండాలి నాయన, అణిగితలే నీ సంబడం, తొందరపడబాక.
తొందరగా పిలువు.
అమ్మి బాబుగారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం కరిమే రంగనాయకింటికి పోవటానికి? రూపమనగా మన్మధుడు,
చర్మం అన్నంలో తప్ప అక్కడ వచ్చింది అన్నం.
భాగ్యమునగా కుబేలుడు, దానమునకు కర్ణుడమ్మా,
ఓ అది కూడా ముందు తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవున్న పంచెలు.
టీవీకి రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు అంతే.
ఈయన మన కొంపలో దూరాడమ్మా. ఆ నడక చూడవే అచ్చం అత్తరమ్మే సత్తార్ సాహిబ్ నడకే తల్లి.
ఇంకా నయ్యం లుంగి అమ్మే లంగడా సాహిబ్ నడకల్లా
ఆ రంగు చూడమ్మా ఇస్పేటాసు.
ఇస్పేట్ ఆసు కదా తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందని ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు.
అమ్మి ఈడేదో లాసు లాసు అన్నాడు, ఇదాడో క్లోజ్ అయిపోయి నాసి రకం లాగుంది.
నాసు రకమైతే గుంజుకో నంచుకోవు మధ్యగా మామిడికాయ ముక్కలాగా అమ్మ.
సరిగని బాబు, ఆ రంగనాయకింటికాడ ఎలాగంటే అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందాల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీ కాదులే కండవ బట్టి 4, 5, 6, 7 8 సార్లు శాంపిల్కి వెళ్ళంతే.
కాలు బట్టా చెయ్యి బట్టా 7-8 సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లత్తప్ప పట్టింపు.
సున్నా కలుపుకోలేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
లత్తప్ప సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల కలిసి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుక పుట్టేది. నాది ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్పు అంటావా ఏంది?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగైముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దాని గుమ్మం తక్కువ వచ్చునా అని.
లతప్ప ఈసారి దానింటికి వెళ్ళినట్టు తెలిస్తే కాల్రించి కేకరించి
బాబు గారు, తెలిస్తే ఆపండి బాబు, ఆపుకొని ఆపుకొని సర్దుకొని సలిమిడి ముద్దలాగా మింగండి. ఏమన్నా ఇంత వచ్చింది?
మీకు ఎప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదా?
వచ్చినా వారకానికి అంతో ఇంతో వస్తుంది, కానీ మీలా వరద కొడుచులు ఒండ్రులా మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుందో ముండక తడారిపోయింది.
చక్కగా సెలవు ఇచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగానే మాకు తడారిపోతే తప్పే ఉంది. సరే కానీ బాబు, మనకు అదేమన్నా కాదు బాబు,
ఏం తిక్క? ఓహో తీట.
తిక్కా కాదు తీటా కాదు.
మరేంది?
ఇలా దగ్గర రండి.
వద్దులే, అమ్మాయి చూస్తే నీకోసం వచ్చాను అనుకుంటుంది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
ఫోన్లు గీళ్ళు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎదుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్తా.
ఎట్టగట్ట చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు వ్యాపారం.
ఏది ఏది వ్యాపారం? ఏది ముండమో వ్యాపారం? ఏని అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన, మా లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకున్న పురోహరం ఉండకూడదు, బిల్డింగుల మీద బిల్డింగులు కట్టించారు. అయినా సంగతి మనకి ఎందుకులే బాబు. అదే బాబు నల్ల బంధు వ్యాపారం.
ఓసని అమ్మ కడుపు మాడది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే 7 కడ్డీలు వెనక నడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు.
అవును బాబు.